హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వినాయక చవితి రోజు వీడియోనండి. వినాయక చవితి రోజు తుమ్మికూర, పాశము, చింతకాయ చట్నీ. ఇది తుమ్మికూరనండి, చింతకాయ చట్నీ గిట్ట చేసిన. వీడియో తీయలేకపోయినా, ఫుల్ వీడియో బిజీగా ఉండుంటి ఆ రోజు. ఇది చింతకాయ చట్నీ, తుమ్మికూర ఫుల్ వీడియో ముందు చేసి పెట్టిన ఉన్నది అది గిట నా ఛానల్లో. ఇది చింతకాయ చట్నీ, వైట్ రైస్. ఆ రోజు వైట్ రైసే వండుతామండి మేము, పాశం చేస్తాం కాబట్టి. పులిహోర అయితే చేస్తారు ఇష్టం ఉన్న వాళ్ళు, వీలు కాలే నాకు పులిహోర చేయడం. ఇంకా సాయంత్రం దేవుడికి నైవేద్యం పెట్టినుంటిమి, అక్కడ పులిహోర గిట చేసి పెద్ద వినాయకుడి దగ్గర. ఇది పాశం అండి, తాల్కల పాశము. తాల్కలు ఉండ్రాలు చేస్తాం మేము. పాశం రెడీ అవుతుంది. ఇగో ఇలాచీల పౌడర్ వేసిన దగ్గరకు వచ్చేసింది. షుగర్లో మిక్స్ చేసి కొంచెం షుగర్ వేసి చేసినాం అన్నట్టు ఇలాచీల పౌడర్. ఇది బెల్లం పాశం అండి, బెల్లం పౌడర్ చక్కెర, బ్రౌన్ చక్కెర వేసి పాశం వండిన ఉంటుంది ఇది వినాయక చవితి రోజు. ఇగో ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్స్ వేపుకొని ఇవి వేసేస్తున్నాం చూడండి. నెయ్యిలా, నెయ్యి ఇంట్లోనే తయారు చేసినట్టు ఆవు నెయ్యి ఇట్లా చేసుకున్నామండి మేము వినాయక చవితి పండగ. ఇక పెట్టదామంటే ఇట వీలు కాలేదు, నాకు బాగాలేకుండే కొంచెం వెళ్తూ, అందుకే పెట్టలేదు ఫుల్ వీడియో. ఎప్పుడు పెడదామన్నా కానీ వీలు కాకుండా ఈరోజు పెట్టిన నేను వీడియో. ఇది చవితి పాశం అండి, పాశం గిట్ట ఉంది నా వీడియోలో. మేము ఇంట్లో ఇగో అన్ని దేవుళ్ళకు పెడతామండి ఆ రోజు. కూరాడుకు, రోలు, రోకలని, ఇగో బాలమ్మ గిట్ట పెడతామండి. నిండు చెంబు ఊదిచ్చి పెట్టినాం చూడండి అరిటాకులలో. నైవేద్యాలు పెడతాం అన్ని దేవుళ్ళకు ఆ రోజు వినాయక చవితి రోజు. ఇక దేవుళ్ళ కాడ తీసేటప్పుడు తొందరగా తీసేసిరండి, గుర్తులేదు, అది వీడియో తీయలేను. ఇగో ఇంట్లో కిచెన్లో పెట్టిన ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియో. ఇక దేవునికి ఇక్కడ పెట్టిండ్రు, దేవునికి కనిపించలేదు, అది సెల్ఫ్లో ఉంది, దేవుడు సెల్ఫ్లో ఉంది అన్నట్టు. ఇది కింద వినాయకుడిని పెట్టినాం, చిన్న వినాయకుడు. వినాయకుడు వంచం లేదండి మాకు. ఇంట్లో తెల్ల జిల్లేడుది విగ్రహం ఉండే, ఆ వినాయకునికే పెట్టినాం అన్నట్టు పూజ చేసి పాశం గిట. పాశం పెట్టడానికి పెట్టినాము, తొందర తీసేసి అక్కడ వీడియో తీయలేకపోయినా. ఇవన్నీ ఇట్లా పూజ చేస్తామండి మేము వినాయక చవితి పండగ రోజు. ఇవన్నీ చూడండి ఇట్లా మేము పెద్ద వినాయకుల కాడికి, వేరే వినాయకుల కాడికి పోయి పులిహోర నైవేద్యము, శనగలు కానీ ఏవి ఉంటే ఇట్లా ప్రసాదం రోజు చేసుకుపోయి పెడతామండి. వినాయకులు, పెద్ద వినాయకులు పెట్టిర్రు ఇక్కడ.
ఇది ఇంట్లో వినాయకుడు ఈయన. ఇవన్నీ ఆకులు పత్రీలు అన్నీ పెడతామండి, పండ్లు గిట్ట. కానీ వినాయకుడు పెట్టుకోవడం కొంచెం లేదన్నట్టు ఇంట్లో. ఇక ఆ రోజు తిన్న తర్వాత ఇక ఇట్లా రెడీ అయిపోయినాం. మా మన్మన్ బర్త్డే గిట్ట ఉండే ఆ రోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.